ఎందుకంటే మీకు ఎవరికైనా సరే ఇప్పటి వరకు తులం బంగారం వచ్చిందా అమ్మా? వచ్చిందా? రుణమాఫీ అయిందా? పోనీ నీళ్ళని వస్తున్నాయా ఇల్లులకు కరెక్ట్? అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆయన 420 హామీలు ఇస్తే ఆ 420
అంబేద్కర్ కొనసాగిద్దాం, అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం అన్నోళ్ళందరూ రెండు పిడికిళ్ళు పైకెత్తండి. కొనసాగిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను. జై తెలంగాణ.
అక్కలారా, అన్నలారా, తమ్ములారా, నిజానికి ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉన్నది. నాకు చదువు నేర్పిన పట్టణం అచ్చంపేట. మా అమ్మ నాన్నలు అలంపూరులో పుట్టినప్పటికి కూడా 25 సంవత్సరాలు అచ్చంపేట నియోజకవర్గంలోనే పనిచేసిండ్రు. అప్పర్ ప్లాటులో అమ్రాబాద్ దగ్గర పనిచేసిండ్రు, మన్ననూరు దగ్గర పనిచేసిండ్రు, ఇక్కడ పక్కనే ఉన్న హాజీపూర్ పక్కనున్న నడింపల్లిలో కూడా దాదాపుగా 10 సంవత్సరాలు పనిచేసిండ్రు. మరి నాకు ఇప్పటికి గుర్తుంది, చిన్నగున్నప్పుడు, ఇప్పుడు ఉన్న వాళ్లకు తెలియకపోవచ్చు, ఇప్పుడున్న సాయిరాం రైస్ మిల్లు ఒకప్పుడు రవి టాకీస్. అదే విధంగా మేము నడింపల్లి నుండి చిన్నగున్నప్పుడు మరి ఎడ్ల బండ్లలో అడ్డం తోవలో ఆ సినిమా టాకీస్కి వచ్చి, మరి అక్కడి నుండి మరి మరొక గ్రామానికి ఊడిమిల్ల గ్రామానికి వచ్చి, ఊడిమిల్ల గ్రామం నుంచి వంకేశ్వరంకి వస్తే వంకేశ్వరంలో కూడా అదే కష్టాలు కన్నీళ్లు. ఎన్ని రోజులని ఈ విధంగా మన కష్టాలు కన్నీళ్లు ఉంటాయి. మరి ఈ రోజు ఒకప్పుడు ఒక తల్లి, ఒక బంజారా తల్లి ఏమన్నదంటే, మాకు ఎవరితో కేసీఆర్ సారే మళ్ళా కావాలని అడిగింది. మీరెవరో నాకు తెలియదు, మీకు గుర్తుందో తెలియదు, మాకు మళ్ళా కేసీఆర్ సారే కావాలని అడిగింది. అమ్మలారా, అక్కలారా, ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి మోసపోతే మోసం చేసినంది తప్పు, రెండవసారి మోసపోతే ఎవరిది తప్పు? గట్టిగా రెండు చేతులు ఎత్తి చెప్పండి, ఎవరిది తప్పు? రెండోసారి మోసపోతారా మళ్ళా? ఎవరిది తప్పు? కన భావం ఉంటే ఒక ముఖ్యమంత్రి ఆ విధంగా మాట్లాడతాడు. ఒకసారి ఆలోచించండి. పేదవాళ్ళంటే ఎంత చులకన భావం ఉంటే ఒక్కసారి ఒక ముఖ్యమంత్రి అట్లా మాట్లాడతాడు. ఇక ఎవరైనా ఏందయ్యా రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా మాట్లాడిండ్రు, ఈ విధంగా మీరు అన్ని ఇస్తున్నారు ఇన్ని ఇస్తున్నారు అంటే వాళ్ళ మీద కేసులు పెట్టడం, కేసీఆర్ గారి మీద అడ్డదిడ్డంగా దుర్భాషలు మాట్లాడడం, బిడ్డ నీ పేగులు మెడకేసుకొని తిరుగుతా అంటారు.
ఒక ముఖ్యమంత్రి మాట్లాడే భాష నేనా అది? పేగులు మెడకేసుకొని తిరుగుతాం, లేకపోతే శవాల మీద నడుచుకుంటా పోతాం, లేకపోతే ఫామ్ హౌస్ లో నీ శవము తేలాలని ముఖ్యమంత్రి, ఒకప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని అంటున్నారు. అంటే మీరు అర్థం చేసుకోండి, ఎంత అహంకార పూరితమైన, ఎంత మన కోసం నోరెత్తలేని వాళ్ళు మనకేం న్యాయం చేస్తారు. ఇంకొక ఆయన ఉన్నాడు, మల్లురావు ముల్లురావు, ఆయన పేరు నాకు సరిగ్గా తెలియదు, కానీ ఆ మల్లురావుని 25 సంవత్సరాలు ఎక్కడో ఖమ్మంలో పుట్టి ఇవాళ ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే వంశీకృష్ణ ఆయనను మోస్తున్నాడు. ఆయన ఏం చేసిండు ఏరియాకు? 25 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతం గురించి పట్టించుకొని మల్లు రవి ఈ రోజు వచ్చి నన్ను ఎంపీగా చేయమంటున్నాడు. ఎందుకు? ఇంకొక 2 ఫామ్ హౌస్లు కట్టుకోనీకే, ఇంకొక 2 బంగళాలు కట్టుకోనీకే, ఇంకా ఎంతో అసభ్యమైన పనులు చేయనీకి. అవన్నీ చెప్పలేను నేను ఇక్కడ. అలాంటి ఘోరమైన దుర్మార్గుని మళ్ళీ గెలిపిద్దామా? గట్టిగా చెప్పండి. मैं ఇంకొకసారి చెప్తున్నా, మేరే ప్యారే ముసల్మాన్ భాయియో, my car గుర్తుకే, కారు గుర్తుకే. 27వ తారీఖు నాడు సాయంత్రం 5 గంటలకు నాగర్ కర్నూలులో మన తెలంగాణ తొలి